ఆ మధ్యన పెద్ద ఎత్తున రెచ్చిపోయారు. అదానీ గ్రూప్ లో పెట్టుబడులు పెట్టారు lic డబ్బులన్నీ తీసుకెళ్ళి నాశనం చేసేస్తున్నారు, నాశనం అయిపోతుంది అది ఇదే. నేను అప్పుడు కూడా చెప్పాను, భారతదేశపు ఆర్థిక వ్యవస్థలో కీలకమైన శక్తుల్ని విచ్ఛిన్నం చేసే కుట్ర జరుగుతోంది. మనం కుట్ర కోణం చూడాలి. అదానీ అనేటువంటి వ్యక్తి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పోర్టులు కొంటున్నాడు. ఒక భారతీయుడు కొనడం నచ్చట్లేదు. తద్వారా అమెరికా, యూరోప్ దేశాలు, చైనాకు సంబంధించినటువంటి వాళ్ళు ప్రెషర్ చేస్తే మన దేశంలో ఉన్నటువంటి మీడియా అమ్ముడుపోయేటటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు రాంగ్ ఫీడ్బ్యాక్ క్రియేట్ చేస్తున్నారు, గమనించండి అని. ఇప్పుడు తాజాగా చూస్తే అదే జరుగుతూ ఉంది అన్నది స్పష్టమైంది. అదానీ దగ్గర కొన్నటువంటి ఎల్ఐసికి సంబంధించిన lic ఆదాని సంస్థలో పెట్టుబడి అంటే ఏంటి, షేర్ల రూపంలో కొంటది. 31/3/23 తారీఖున 38,471 కోట్ల రూపాయలు షేర్లు కొంది. ఇవాళ దాని కాస్ట్ కరెక్ట్గా ఏడాది తిరిగేటప్పటికి 61,210 కోట్లు.